దొంగ కడుపులో బలా నల్లవోసూరా. ఒరే నాయన, నా తల్లి కాటమున కాలపెడతావురో. నా తల్లి మీద పూనుకవై కోటి వేల శివసత్తుల మీద పూనుకవై నేను ఆడనల్లని ఆడిస్తా ఎవరన్నల్లని ఎగిరిస్తానని అమ్మవారు నల్లపోచమ్మ తెలుగు అమ్మవారు నల్లవసూరా.
సరిపోదా బాబు?
ఎర్రని గుడ్డ అమ్మవారు నల్లవసు ఆశాలవంతుల వాళ్ళని ఉంటే తల్లితో ఆడుకునేటోళ్ళు ఉంటే రార్రి. దొంగ దేవతలు అయితే ఎక్కడోళ్ళు అక్కడ గప్చీపు. అమ్మవారు నల్లవసూరా తల్లి మీద పూనకమైనారు.
ఓయ్
తల్లి మీద పూనకమై ఐతరాని పుట్టుబట్ట పుట్టుబట్ట
సత్యబాయ్
అమ్మవారు నల్లవసు తల్లి మీద పూనకమే.
మారో.
ఏ శివ దేవాన దేవతలందరూ ఎక్కడోళ్ళక్కడ చూడంగా శంకరుడు ఏమంటున్నాడు? ఒరే అన్నలారా, దాని బౌరూపుల గురుడుకు మీరు నమ్మకుండ్రి. దాని దేవుడు ఎక్కడున్నదిరా? బౌరూపుల దేవుడు దాన్ని. ఆగో బావనోటి కొడుకోని బాగా మంత్రాలు నేర్చింది. రెండు కాళ్ళు కట్టుర్రి, రెండు చేతులు కట్టుర్రి, కాటంలో పెట్టుర్రి, దానికి అగ్గంటి పెడతారంటున్నాడు ఆ దంగవయ్యా. అమ్మవారు పార్వతమ్మను కొరకు కొరకు గుర్తుకొచ్చురే. దొంగ దేవుడు ఎక్కడున్నాడే నీకు దేవుడు? ఆగో అద్దురా తమ్మి అద్దురా అని బ్రహ్మదేవుడు అంటున్నాడు. అద్దురా తమ్మి అద్దురా అని విష్ణుదేవుడు అంటున్నాడు.
వద్దురా తమ్మి, చచ్చిపోతుంది మళ్ళీ.
పార్వతమ్మను కోస పెట్టుకోకురా, బాధపడతావురా తమ్మి, నీ అన్నలవురా, నా మాట వినంగా ఇనురా తమ్మని దేవతలందరూ మొక్కంగా ఎంత మంది చెప్పినా పార్వతమ్మను కాటంలో వండబెడుతున్నాడు, కాటంలో వండబెడుతున్నాడు. రెండు కాళ్ళు దేవుడే కడుతున్నాడు, రెండు చేతులు దేవుడే కట్టాడు, కాటంలో వండబెడుతున్నాడు. తెలుగు పార్వతమ్మ కాటముల పండబెట్టి వెనకాల కట్టినడు, చేతులు కాళ్ళు కూడా కట్టినడు. కాటానికి అగ్గి కూడా అంటూ పెడతాడు, ఇయో అగ్గి కూడా అంటూ పెడతాడు.
అగ్గి కూడా అంటూ పెడతాడు, అగ్గి కూడా అంటూ పెడతాడు.
దండి వడువురా జంగమయ్యారా కాటానికి అగ్గంటుల పెడతా ఉంటే అమ్మవారు నల్లబోతు తల్లి ఒక కడుపులున్న కర్రబోతు గడంగడ కాటలు పెట్టి ఎడమ కాలు ఎన్నుకురండి, కుడి కాలు నాలుగురండి, బలబల నావి పలకాలండి, తల్లి పొట్ట పలకాలి నల్లబోతు ఉన్నది, నల్ల వసూరా ఉడతా ఉన్నది.
దండి వడువురా సంగమయ్యారు. నల్ల వసూరా ఉడతా ఉన్నది.
ఏ అమ్మవారు ఉడతా ఉంటే ఆ తల్లి పుట్టంగర ఊగని గంట ఊగవట మోగని గంట మోగవట తల్లి ఉట్టే గడియలోన అమ్మవారు మహిళలోన ఎవరు చూడు ఉడుతున్నది మా వీరుడు పోతలింగన్న ఉడుతున్నాడు. పోతలింగన్న వాడు పుట్టబట్టనా చలిపోతలింగ ఉడతా ఉంటే వాణి ఎంబడి ఏమి పుట్టే ముప్పందుము బండర్సని మూడు పుట్ల గజ్జలగులు ముప్ప గుట్ల ఈరాకోల ముప్పది బట్టి బండర్సని పోతలింగన్న వాడు పుట్టబట్టను. కాటల నల్లవాసు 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 పుట్టినది ఓ దేవుడా, ఒరే జంగమోడా, పుట్టక ముందు నేర్చిన పునీత మంత్రాలు, పెరగంగ నేర్చిన పేరు గల్ల యంత్రాలు నాయన నాయిగా చూడమని నామైమ నీకు తెలవాలని ఆగో గోరెడు బండారు తీసి కాటంలో కొడితే ఆగో పుట్టు పుట్టు అంటే పెద్ద తలకా వలిగినట్టు పట్టుకన, చిన్న తలకా వలిగినట్టు చిట్కన, రెండు తలకాలు వరకొట్టినట్టు ఎత్తున్నది ఆ నల్లవాసు. గోరెడు బండారు కొట్టంగానే బొట్టు మల్లె చెట్టు పుట్టింది. చెట్టు కుటుంగుటు ఉయ్యాల పుట్టింది. ఉయ్యాల లోపల తల్లిని కూసుండబెట్టి పార్వతమ్మ బిడ్డనెత్తుకొని జోపాట వాడుతున్నదో. అమ్మవారు మైల లోపల పుట్టిండు మా వీరుడు పోతలింగన్న. ఒరే అన్నలారా, పార్వతి చచ్చింది, దాని కడుపులున్న కొడుకో బిడ్డో చచ్చిండు, ఎవరో చచ్చిర్రు, రెండు తలకాయలు వలిగినాయి. మనం గంగకు పోయి దానము చేసేద్దామని శంకరుడు బయలుతున్నాడో. మరిప్పుడు నల్లపోచమ్మ పుట్టింది. మీరు కోటి కన్నులతోని ఎదురు చూసేటి బోనము ఆ నల్లపోచమ్మకు బోనం చూపెట్టి ఆ బోనము సమర్పించిన తర్వాత ఇక తదుపరి కథలు కార్యక్రమం చేసుకుందాము. మీరు ఎక్కడోళ్ళు అక్కడ కూర్చోవాలి, ఇక బోనం తీసుకురావాలి. బోనం వచ్చిందంటేనే నల్లపోచమ్మ చూసుకుంటేనే శక్తి రూపాన్ని ఆపి అఖండమైన రూపంతో ఉన్న ఆ నల్లపోచమ్మకు దీపాధారణ. ఎక్కడోళ్ళు అక్కడ కూర్చోరు. ఇక మీరు బోనం కాడి వారి కొట్టుకుంటే వారి కొట్టుకుంటే వారి డప్పులు కొంచెం ఎక్కిర్రి.